జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 53వ శ్లోకము.
శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధౌ అచలా బుద్ధిః తదా యోగం అవాప్స్యసి. ఓం.
గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మవిద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, ఆత్మ సాక్షాత్కారాన్ని పొందాలి నువ్వు. ఆత్మ సాక్షాత్కారమునే యోగము అని అంటాం. అయితే నువ్వు ఆత్మ సాక్షాత్కారం పొందాలంటే ఏం చేయాలి? ఆత్మ విషయకమైనటువంటి జ్ఞానాన్ని మనకి ఇచ్చే శాస్త్రము మీద అచంచలమైనటువంటి విశ్వాసం నీకు ఉండాలి. శాస్త్రము మీద విశ్వాసం. ఆ తర్వాత ఆ శాస్త్రములో చెప్పబడినటువంటి ఆత్మ విషయకమైనటువంటి జ్ఞానాన్ని ఉపదేశించే ఆచార్యుల ద్వారా, పెద్దల ద్వారా, ఆప్తుల ద్వారా వినాలి. బాగా విన్నదానిని బాగా మననము చేయాలి, జ్ఞాపకం చేసుకోవాలి. అలా చేసుకోవాలంటే నీ మనస్సు నీకు సహకరించాలి. నీ మనస్సు సహకరించాలంటే మనస్సుకి ఉండేటటువంటి బలహీనత తొలగాలి. నీ మనస్సు బలహీనంగా ఉంటే ఏం చేస్తుంది? నువ్వేమో ఆత్మని గురించి ఆలోచించాలనుకుంటావు. ఆత్మ కంటే ఇతరమైనటువంటి విషయాలు జ్ఞాపకం రాగానే మనస్సు వెంటనే వాటి వెంట పరిగెడుతుంది. ఎందుకు జరుగుతోందట్లా అంటే అది నీ మనస్సుకు ఉండేటటువంటి బలహీనత వల్ల జరుగుతోంది. ఎందుకు నీ మనస్సు అంత బలహీనంగా ఉంది? నువ్విచ్చే ఒత్తిడి వల్ల.
ఏం ఒత్తిడిస్తున్నావు నువ్వు? నువ్వేం చేస్తున్నావంటే పనులు చేస్తూ ఉన్నావు, చేస్తూ చేస్తూనే ఫలితాలని కోరుతూ ఉన్నావు. ఆ ఫలితాలని కోరటం అనేటటువంటిది ఒక భయంకరమైనటువంటి ఒత్తిడి నీ మనస్సు మీద. దానివల్ల మనస్సు బాగా బలహీనపడుతుంది. కనుక నువ్వేం చేయాలి ఇప్పుడు? నీ మనస్సు బలంగా తయారు కావాలంటే పనులు చెయ్యి, ఫలితాలను కోరకు. దీనినే నిష్కామ కర్మ అంటాం. అది చేస్తూ ఉండు. అది చేస్తూ ఉంటే మనస్సు చాలా బలంగా ఉంటుంది. అప్పుడు నువ్వు విన్నటువంటి పెద్దల ద్వారా, ఆచార్యుల ద్వారా విన్నటువంటి ఆత్మ విషయకమైనటువంటి జ్ఞానాన్ని ఈ మనస్సు అఖండముగా ధ్యానము చేయగలిగేటటువంటి స్థితి కలుగుతుంది. ఆత్మను గురించి విన్న విషయాలన్నీ సంతతము ఈ మనస్సు ఎడతెరపి లేకుండా ధ్యానము చేస్తుంది. అప్పుడు నీ మనస్సు చేత నువ్వంత బాగా ఆత్మను గురించి ధ్యానం చేయగలవు. అట్లా అఖండముగా ధ్యానము చేయగలిగేటటువంటి స్థితి కలిగిన నీ మనస్సుకి సమాధి అని పేరు. అయితే ఈ మనస్సులో ఏం పెట్టావు ఇప్పుడు? ఆత్మను గురించినటువంటి జ్ఞానాన్ని పెట్టావు. ఈ ఆత్మ విషయకమైనటువంటి జ్ఞానానికి పేరు ప్రజ్ఞ. ఇది ఎక్కడుంది? సమాధి అనేటటువంటి నీ మనస్సులో స్థిరంగా ఉంది. అయితే ఇప్పుడు నువ్వు ఆత్మ విషయకమైనటువంటి ప్రజ్ఞ అనే జ్ఞానాన్ని అఖండముగా ధ్యానము చేయగలిగినటువంటి ఒక బలము కలిగినటువంటి స్థితి కలిగిన నీ మనస్సులో స్థిరంగా పెట్టావు కనుక నిన్ను స్థితప్రజ్ఞుడు అని పిలుస్తారు. ఇట్లా నువ్వు గనక ఆత్మను గురించి అఖండముగా ధ్యానము చేస్తే అప్పుడు నీకు ఆత్మ సాక్షాత్కారము అనేటటువంటి యోగము కలుగుతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మసాక్షాత్కారాన్ని పొందటం కోసం కావలసిన ఒక క్రమాన్ని చాలా స్పష్టంగా మనందరి మీద ఎంతో ప్రేమతో అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు పలికినటువంటి ప్రేమమయమైనటువంటి వాక్కులను మనము కూడా పలికే ప్రయత్నం చేద్దాం.
శృతి విప్రతిపన్నా తే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిః తదా యోగం అవాప్స్యసి. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.